భూపాల్లోని వనవిహార్ నేషనల్ పార్క్కే అందాన్ని తెచ్చిపెట్టిన తెల్ల ఆడపులి రిద్ధి మృతి చెందింది. ఎన్క్లోజర్లో కనువిందు చేసిన ఈ పులి మరణం జంతు ప్రేమికులు, వనవిహార్ నేషనల్ పార్కును సందర్శించే వారికి తీరని ఆవేదన మిగిల్చింది. రిద్ధి గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతోందని, గురువారం అది ఎన్క్లోజర్ వద్ద మృతి చెంది కనిపించిందని పార్క్ అధికారులు తెలిపారు. కొన్ని రోజులుగా అది ఆహారం తీసుకోవటం కూడా మానేసిందని, దీంతో రిద్దిని అబ్జర్వేషన్లో పెట్టినట్లు అధికారులు పేర్కొన్నారు. అయినప్పటికీ అది చలాకీగానే కనిపించిందని తెలిపారు. మార్పిడి కార్యక్రమంలో భాగంగా రిద్దిని 2013 డిసెంబర్లో ఇండోర్ జూ పార్కు నుంచి భూపాల్ వనవిహార్కు తీసుకొచ్చారు. అప్పట్లో దాని వయసు 4 సంవత్సరాలు, ప్రస్తుతం 15 ఏళ్లు. వయసు మీద పడటంతో అవయవాలు పనిచేయకపోవటం వల్లే రిద్ధి మరణించిందని అధికారులు తెలిపారు. దాని నమూనాల్ని జబల్పూర్లోని వైల్డ్ లైఫ్ ఫోరెన్సిక్ హెల్త్ స్కూల్కు పంపారు. పోస్ట్ మార్టం అనంతరం పులిని ఖననం చేశారు. అడవిలో నివసించే పులులు సాధారణంగా 15 నుంచి 16 ఏళ్ల వరకు జీవిస్తాయి. అయితే జూ వంటి సంరక్షణ ప్రాంతాల్లో వాటి జీవితకాలం కొంత ఎక్కువగా ఉంటుంది. వనవిహార్ నేషనల్ పార్క్లో ప్రస్తుతం 15 పులులు మాత్రమే ఉన్నాయి.